ఏమైంది? కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టుగా నీకు?
నాకు ఏడిచ్చిండు?
అగో ఇచ్చిండనే కదా ఇప్పుడా.
ఎన్నోళ్ళకు ఉన్నోళ్ళకే ఇచ్చే. నాకు చంద్రంపేట కాడ ఇల్లు పోతుంది, నాకు గుడిసె.
ఆ,
నాకు ఏది రేవంత్ రెడ్డి ఇచ్చిండా, కేసీఆర్ ఇచ్చిండా? నాకేమి ఇచ్చిండు?
ఆ,
మేము గరీబ్ వాళ్ళం. నా భర్త చనిపోయిండు, ఇరవై ఆరేళ్ళు అవుతుంది.
ఆ.
ముగ్గురు పిల్లలు సాదుకొని, కంకులు అమ్ముకొని సాదుకొని పోషించుకుంటున్నా నేను.
పదిహేనులలో నువ్వు అప్లికేషన్ ఎన్నిసార్లు పెట్టుకున్నావు? డబుల్ బెడ్రూమ్ కావాలని పెట్టుకోలే.
పెట్టినా రౌడుల్లో పెట్టినా రౌడు కాడ ఇస్తా అన్నారు, ఈయన ఇయ్యలేదు.
ఆ,
మరి వాళ్ళ మీద మన దుమ్ము పోయాల వాళ్ళు.
ఆ. అయ్యో అంతటి రెండు లక్షల డబుల్ బెడ్రూమ్ కట్టినాం అందరికి ఇచ్చిన అంటుండు కేసీఆర్ మరి.
కేసీఆర్ అందరికి ఇచ్చిండు, నాకు ఇయ్యలేదు.
ఆ,
ఫస్ట్ నాకు ఇచ్చినాకనే అందరికి ఇస్తా అన్నాడు, మరి నాకు ఇయ్యలేదు.
ఆ,
రావుడు కంసలేరు.
ఆహాహా.
నేను నేను ఏం ఎక్కడ ఆ గుడిసెల కరెంటు లేదు, ఏం లేదు.
ఉమ్. అంటే ఇప్పుడు వాడు ఎప్పుడైనా ఒట్టి ముచ్చట్లేడు, అన్ని ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ అందరికి ఇచ్చినామన్నాడు కదా రాష్ట్రం.
నెలకు ఇయ్యలేదు నాకు. నాకు ఇప్పటికీ మున్సిపల్ ఆఫీసులో సుధా ఫోటోలు దించుకపోయినా, నాకు ఇంట్లో ఫోన్లో సుధా దించుకొచ్చిన గుడిసె.
ఆ, ఆ, ఆ.
చూడుర్రి మీరు, చూడుర్రి.
అగో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం పేదోళ్ళకి, అన్ని రకాలుగా సల్వా చేసినామని అన్నాడు పదేళ్ళు.
ఇండ్లు ఇండ్లు ఉన్నాయి చూడుర్రి, గుడిసె నా గుడిసె.
అంతేనా?
చూడుర్రి సార్, మీరే చూడుర్రి.
ఆ, సుత్తా. అంటే పదేళ్లలో మొత్తం బంగారు తెలంగాణ అయిందని కేసీఆర్ హయాంలో నువ్వేమో గుడిసెలే ఉందని పడుతుంది.
గుడిసెనే ఉన్నది ఇప్పటికీ ఇంట్లో ఫోటోలలో ఉన్నది చూడుర్రి. నాకు ఇయ్యనే ఇయ్యలేదు నా గుడిసె. ఇంట్లో చూడు మీద గుడిసె.
ఇది ఈ గుడిసె మీదేనా?
మాది చంద్రంపేట హనుమల్ల మూల మీద
ఇది పెడదా.
గుడిసె మాది. మాకు ఇల్లు ఇస్తానని ఇయ్యనే పాయే.
ఏమన్నారు అప్పుడు పోయినప్పుడల్లా మీకు కౌన్సిలర్? ఇప్పుడు మీ ఎమ్మెల్యే,
ఫస్ట్ ఎమ్మెల్యే రౌడ్ కౌన్సిలర్ ఇస్తా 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 అన్నాడు, లాస్ట్కే కదా నేను
ఇప్పుడు మీ కే ఎమ్మెల్యే కే మన కేటీఆర్ కేసీఆర్ కొడుకే కదా.
గదే ఇస్తామన్నాడు. మన కం ఆయన మీటింగ్లలో వచ్చినప్పుడల్లా కలిసినాం, కానీ ఆయన దగ్గరకు అంత సోమత ఉంటుందా?
కేటీఆర్ దగ్గర పోయినా ఎప్పుడన్నా? ఆ, దగ్గర కూడా పోలే పరిస్థితి.
పోలే.
ఇప్పుడు కూడా ఆయనే గెలిచిండు కదా, మరి మళ్ళీ ఒకసారి కలవకపోయాను.
మళ్ళీ ఏడో ఎక్కడున్నాడో అని కలవాలి.
అత్తలేడా సిరిసిల్లకు?
సిరిసిల్లకి వస్తాడో ఎప్పుడు వస్తాడో మాకు తెలియదు కదా. మేము ఇదే పని మీద మేము ఉంటుంది.
ఆ, అప్పుడప్పుడు ఎమ్మెల్యే అయినాక అప్పుడప్పుడు తిరిగిపోతేనేమో తెలుసు.
తిరగాలి, మాకు రామకు ఇయ్య ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి, మాకు అన్ని సేవలు చేస్తే మంచిగా మళ్ళీ గెలిపిస్తాం ఆయననే.
ఆ, కానీ వచ్చు లేదు చేసుడు లేదా, ఏడు అడగడానికే అవకాశం లేదంటూ. డబుల్ బెడ్రూమ్ కావాలా నీకు?
అవకాశం అంటే ఇక వెనక కౌన్సిలర్లు ఉండు కదా, వాళ్ళు ఉన్నారనే మేము వాళ్ళ మీద మేము ఆధారపడ్డాము కదా.
ఆ, ఉమ్,
మమ్మల్ని ఎటు కాకుండా చేసిండు.
ఉమ్,
మందు తాగి చచ్చిపోయేంత పరిస్థితి మాది ఇప్పుడు.
అంతేనా?
నెలకు నాలుగు వేలు కిరాయి కట్టుకొస్తున్నా.
ఆ, అయ్యో ఇంకా పది త- రాష్ట్రం సపరేట్ తెలంగాణ వచ్చినా కూడా నీకు ఏ బతికే మారలే.
ఎట్లా నాకు బతికే మారలేదు. నాకు అప్పుడు పడితే ఇప్పటిదాకా అదే బాగున్నది.
ఆ,
మున్సిపల్ ఆఫీస్కి పోతే కౌన్సిలర్ దగ్గరకో ఇక్కడికో అక్కడికో అంటారు.
ఆ,
ఎంతమంది దగ్గర తిరగాలి, మొన్న సుద్ధా తిరిగి వచ్చిన.
ఆ.